వర్గీకరణ అమలు చేయకుండా డీఎస్సీ ఫలితాలు విడుదల చేయడం అన్యాయం. నిండు అసెంబ్లీలో హామీ ఇచ్చి మాట మార్చడం సీఎం రేవంత్ రెడ్డి తగదు. సీఎం రేవంత్ రెడ్డితో తాడోపేడో తేల్చుకుంటాం. SV eight news Telugu channel కు స్వాగతం. ఈ నెల తొమ్మిది నాడు జిల్లాలో జరిగే మాదిగల నల్ల జెండాల ప్రదర్శనను విజయవంతం చేయాలి. మందకృష్ణ మాదిగ ఆదేశం మేరకు నారాయణపేట జిల్లా అంబేద్కర్ కళాభవన్లో ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ అనుబంధ సంఘాల జిల్లా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు కర్రెప్ప అలియాస్ కళ్యాణ్ మాదిగ, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు గుడిసె వెంకటయ్య మాదిగ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్గీకరణ అమలు చేయకుండా డీఎస్సీ ఫలితాలు విడుదల చేయడం అంటే మాదిగలను విస్మరించడమే అవుతుంది. ఆగస్టు ఒకటి సుప్రీం కోర్టు వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చు అని తీర్పు ఇచ్చిన కమిటీల పేరిట కాలయాపన చేస్తూ మాదిగలను వంచిస్తున్నాడు సీఎం రేవంత్ రెడ్డి. తీర్పు వచ్చిన తర్వాత మంద కృష్ణ మాదిగ కంటే ముందు సీఎం రేవంత్ రెడ్డి శాసన సభలో వర్గీకరణ చేసే మొదటి ముఖ్యమంత్రి నేనే అంటే మాదిగలు నమ్మి రెండు నెలలు ఎదురు చూశామని, అయినా ఇంకా రేవంత్ రెడ్డి మాదిగలను మోసం చేసే ప్రయత్నం చేస్తూనే ఉన్నారని చెప్పడం జరిగింది. మాదిగలను డీఎస్సీ ఫలితాలలో విస్మరించినందుకు నిరసనగా అక్టోబర్ తొమ్మిది డీఎస్సీ ఉద్యోగస్తులకు నియామక పత్రాలు ఇస్తున్నారో అదే రోజు నారాయణపేట జిల్లా మాదిగల నల్ల జెండాల ప్రదర్శన చేసి నిరసన తెలుపుతామని హెచ్చరించడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి తాడోపేడో తేల్చుకుంటామని హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ జిల్లా నాయకులు అశోక్ మాదిగ, దినేష్ మాదిగ, సంజీవ్ మాదిగ, పరశురాము మాదిగ, ఆనంద్ మాదిగ, సునీల్ మాదిగ, హనుమంతురావు మాదిగ, వెంకటప్ప మాదిగ తదితరులు పాల్గొన్నారు.
నిన్న ప్రెస్ మీట్ పెట్టి అందరికీ కూడా ఎమ్మార్పీఎస్ నాయకులు, రాష్ట్ర నాయకులకు అన్ని జిల్లాలో కూడా ప్రెస్ మీట్ పెట్టి మరి జిల్లా అంబేద్కర్ విగ్రహం నుంచి మళ్ళీ జిల్లా మరి కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని కూడా నల్ల జెండాలతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు నిర్వహించాలని మరి పిలుపు మేరకు ఈరోజు నారాయణపేట జిల్లాలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. మరి ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండలం నుంచి కూడా పెద్ద ఎత్తున నారాయణపేట జిల్లాకు అధిక సంఖ్యలో తరలివచ్చి ఏదైతే ప్రభుత్వం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ప్రభుత్వం మాదిగల పట్ల నిజంగా కూడా ఏబీసీ వర్గీకరణ సాధించిన తర్వాత కూడా అన్యాయం చేస్తుంది కాబట్టి రేవంత్ రెడ్డికి గుర్తించే విధంగా మాదిగలకు మనకు మాట ఇచ్చి మాట తప్పుతున్నాడు కాబట్టి ఎటువైనా కూడా మాటల వైపే రేవంత్ రెడ్డి గారు ఎక్కువ చేస్తున్నారు కానీ మాదిగలకు ఎలాంటి న్యాయం చేయకుండా ఆయన కూడా దొంగ వైపే చూపించాడు కాబట్టి తప్పకుండా కృష్ణమాదిగ ఏదైతే పిలిపించిండో ఆ పిలుపు మేరకు మనమంతా కూడా శ్రమించి ముప్పై ఏళ్ళు కష్టపడ్డాము. ఈ రెండు రోజులు కూడా మరి ఏదైతే కార్యాచరించిందో ఆ కార్యాచరణ తప్పకుండా మనవంతుగా గ్రామంలో వెళ్ళి రేపటి.
నుంచే కార్యాచరణ మొదలు పెట్టుకొని అన్ని గ్రామాలకు సమాచారం ఇచ్చి మరి జిల్లా హెడ్ క్వార్టర్లో చాలా పెద్ద ఎత్తున నల్ల బ్యాగులు వేసుకొని నిరసన కార్యక్రమం జరిపితే ప్రభుత్వానికి బుద్ధి వస్తుంది. వచ్చే గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. మరి మాదిగలకు ఏదైతే అన్యాయం జరిగిందో అన్యాయాన్ని సరిదిద్దుకోవడానికి ప్రభుత్వం మరొకసారి కన్ను తెరిచి తప్పకుండా మరి వర్గీకరణ బిల్లు మొదటిగా ఈ యొక్క అసెంబ్లీ తీర్మానం చేయాలి. దాంతో పాటుగా మరి ఐదుగురిని నియమించి దానికి కమిటీ కూడా నియమించాడు. ఆ కమిటీ కూడా కమిటీ నియమించిన దాంట్లో కమిటీగా దామోదర్ రాజనరసింహ కూడా మన మాదిగైన ఆ సోదరుని మళ్ళీ వినియోగించుకొని ఏమనకుండా కూడా ఆయన తోడు తీసుకొని ఆయన దగ్గర పెట్టుకొని దామోదర్ రాజనరసింహ కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏదో విధంగా ఓడుకొని మాదిగలు డబ్బు లేకుండా ఆలోచిస్తుంటే ఆయన ఉంది. కాబట్టి ఏది ఏమైనా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా దొంగ వైఖరి వహిస్తున్నాడు. మన పట్ల ఎలాంటి సాయం చేసే గొప్పతనం లేదు ఆయన. కాబట్టి కృష్ణమాదిగ ఆలోచన విధానం ప్రకారంగా మనం నడుచుకోవాలని ఈ కార్యక్రమాన్ని ఇంకా చాలా బలోపేతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా ఎమ్మార్పీఎస్ నాయకులకు అందరూ కూడా మరొకసారి సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై మాదిగ, జై మంద కృష్ణమాదిగ.
అదేవిధంగా అదేవిధంగా మానవ మండల ఎంఆర్పిఎస్ నాయకుడు దినేష్ గారిని మాట్లాడవలసిందిగా మాట్లాడుతున్నాను.
సభకు అందరికీ నమస్కారం. అందరికీ మాదిగ ఉద్యోగులు వందనాలు. నేడు ఈరోజు ఏర్పాటు చేసుకున్న మనం ముప్పై ఏళ్ళ కాలం అన్న పోరాటం చేసి వర్గీకరణ సుప్రీంకోర్టు అంతా మంచిగా మనకి సహకారం ఇచ్చినా కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మనకు అనుకూలంగా లేని అనుకూలంగా వివరించట్లేదు. ఈ ఈరోజు డిఎస్సి నోటిఫికేషన్లో తొమ్మిది తేదీకి, ఈ నెల తొమ్మిది తేదీకి అపార్ట్మెంట్ ఆర్డర్లు ఇస్తున్నాడు. ఇంకా ఎక్కడ కేటగిరీ లేదు, ఏం లేదు. డైరెక్ట్ మనకి రిజర్వేషన్ కేటగిరీ ఇస్తూ డైరెక్ట్ అపార్ట్మెంట్ ఆర్డర్లు ఇస్తూ దీనికి మనం వ్యతిరేకంగా దీనికి పోరాటం చేయాలి. మనకి ఏమున్నా తొమ్మిది తేదీ దగ్గరనే ఆ రోజు లెటర్లు ఇస్తుండ్రు కాబట్టి ప్రతి ఒక్కరు ఆ రోజు జైనింగ్ ఆర్డర్స్ వచ్చినాయి. ఈ ప్రతి మనకు ఒకటే కాకుండా పల్లెల్లో అందరికి తెలిసే విధంగా మనం కూడా ముందుండి అందరినీ తెలియజేయాలని కోరుకుంటున్నాం. ఇంతటితో ఉపసంహరిస్తున్నాం.
అదేవిధంగా మానవ మండల తమ్ముడు అంబేద్కర్ నాయకుడు సంజీవ్ గారిని మాట్లాడవలసిందిగా.